అలెగ్జాండ్రియా సిటడెల్ అనమాట. ఇదైతే వెరీ ఐకానిక్ అనే చెప్పుకోవచ్చు. ఇంతకు ముందు అయితే legendary light house of Alexander అయితే ఇక్కడ ఉండేది. సేమ్ ప్లేస్ లో ఈ సిటడెల్ ని కన్స్ట్రక్ట్ చేశారు ఫిఫ్టీన్త్ సెంచరీలో. ఇంతకు ముందు మనం గీజా చూసినట్టు అది కూడా ఏన్షియంట్ వండర్స్, పాతవి ఏమీ కూడా లేవట. ఇంతకు ముందు టవర్ అయితే ఉండేది, అది seven wonders of the ancient world లో అది కూడా ఒకటి. సిటడెల్ పైనుంచి బెస్ట్ మెడిటరేనియన్ వ్యూస్ కూడా మనకి కనిపిస్తాయి. టికెట్ అయితే వచ్చింది, లోపలికి వెళ్ళి చూద్దాం, ఎక్స్ప్లోర్ చేద్దాం. ఇక్కడ స్టెప్స్ అయితే ఉన్నాయి కదా, చాలా హైట్ ఉంటాయంట, ఎందుకంటే మిలిటరీ రీజన్స్ కి ప్రొటెక్ట్ చేయడానికి. ఇది చూసారా, వెరీ ఇంట్రెస్టింగ్ గా ఉంది. ఓపెన్ స్పేస్ లా ఉంది. ఎవరైనా ఇన్వేడర్స్ ఆ ఎంట్రీ డోర్ నుంచి వస్తే బాయిలింగ్ ఆయిల్స్ అలా వాటర్ అవన్నీ కూడా ఇక్కడి నుంచి త్రో చేసేవారంట ప్రొటెక్ట్ చేయడానికి. కన్స్ట్రక్షన్స్ అయితే భలే ఉన్నాయి అసలు. అంతా లైమ్ స్టోన్ లా ఉంది. ఫోర్టీన్త్ ఫిఫ్టీన్త్ సెంచరీలో అసలు సూపర్ కట్టారు ఇలాంటివి. అండ్ ఆల్సో ఫుల్ ప్రొటెక్ట్ చేయడానికి కంప్లీట్ సెక్యూర్ ఉందన్నమాట. అసలు చూస్తేనే అసలు ఎంత మ- మంచిగా ప్లాన్ చేసుకునేవారో అర్థమవుతుంది. మా టూర్ గైడ్ అయితే అసలు చాలా కైండ్ ఉంది. ఎవరు మాట్లాడినా వాళ్ళకి డబ్బులు తీయడం ఇవ్వడం, అసలు ఎంత చిన్న ఏజ్ లోనే అసలు ఎంత కైండ్ ఉంది అమ్మాయి. ఇంకా పైకి ఉంది. వావ్, డోర్ చూసారా, పేర్లు రాసుకున్నారు మనల్లాగా వీళ్ళు. చాలా పాతవి. ఓ ఓపెన్ అవుతుంది ఇది. ఇక్కడ స్టెప్స్ ఉన్నాయి కదా, ఈ స్టెప్స్ అండ్ ఈ వాల్స్ కూడా ఇవన్నీ కూడా ఒరిజినల్ అంట. ఎప్పుడైతే కన్స్ట్రక్ట్ చేశారో అప్పటివే.